ఒక చిన్న పల్లెటూరు ఐదు వందల రూపాయల పెట్టుబడితో లక్షల్లో ఆదాయం. మరి ఇలాంటి బిజినెస్ మనం కూడా ఇంట్లో ఉండే చేసుకుంటూ లక్షల్లో ఆదాయం సంపాదించుకోవచ్చు. మరి ఆ బిజినెస్ ఏంటో, ఆ బిజినెస్ ఐడియా గురించి ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఐదు వందల రూపాయలు ఉంటే సరిపోతుందండి, మీరు ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఈ బిజినెస్ హౌస్ వైఫ్స్ అయితే ఎస్పెషల్లీ ఈ బిజినెస్ అనేది హౌస్ వైఫ్స్, ఇంట్లో ఉండే వాళ్ళకి, లేదంటే స్టూడెంట్స్, లేదంటే ఎవరికైతే ఎక్కువ కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ఈ బిజినెస్ చేసుకోవచ్చు. సో ఈ ఐడియా ఎట్లా వచ్చింది నాకు అంటే, నేను ఒక యాడ్ I mean ఒక ఆర్టికల్ చూసానండి వసుంధర పేపర్లో. దాంట్లో ఒక పల్లెటూరు, ఒక మారుమూల పల్లెటూరులో ఒక అమ్మాయి, ఆ అమ్మాయి స్టూడెంట్, తను స్టార్ట్ చేసిన బిజినెస్ అనమాట. జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటే చాలు అని నేను చెప్తున్నాను, కానీ ఆ అమ్మాయి కూడా ఫస్ట్ స్టార్టింగ్ చాలా సింపుల్గా స్టార్ట్ చేసింది. తను అసలు బిజినెస్ చేయాలని చేయలేదు, నార్మల్గా కుకింగ్ అంటే తనకి ఇంట్రెస్ట్ కాబట్టి ఇన్స్టాగ్రామ్లో కుకింగ్ అనేది చేస్తూ వచ్చింది. సో అట్లా తను కొన్ని ఐటమ్స్ పెట్టడము, అక్కడ ఇన్స్టా పేజ్లో తనని అడగడము, ఆర్డర్ ఫస్ట్ ఆర్డర్ రావడము, తను చేసుకున్నది పంపించడము, వాళ్ళకి నచ్చడము, అలా ఆర్డర్స్ అనేవి తనకి ఆటోమేటిక్గా వచ్చేసాయి అనమాట. తర్వాత ఇన్స్టాగ్రామ్ పేజ్ వేలల్లో ఫాలోవర్స్, లక్షల్లో కూడా ఫాలోవర్స్కి వెళ్ళిపోయింది. సో అంటే తను ఎలాంటి పెట్టుబడి లేకుండా మన ఇంట్లో తయారు చేసే ఫుడ్డే తను పోస్ట్ చేయడము, అదే సేల్ చేయడము, ఆ టేస్ట్ నచ్చి చాలా ఆర్డర్స్ రావడము, ఇలా జరిగాయి. సో అలానే మనం కూడా బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని ఎందుకు చెప్పాను అంటే, ఇక్కడ మనం బిజినెస్ లాగా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మనకి ప్యాకింగ్ మెటీరియల్ అవసరం అవుతుంది. సో ఏదైనా బిజినెస్ ప్రోడక్ట్ ఉంటే మనము దాన్ని ప్యాక్ చేసి పంపించాలి కాబట్టి కనీసం ఫైవ్ హండ్రెడ్ కూడా లేకపోతే మనం ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయలేము. సో ఇంట్లో ఉండే నార్మల్గా మీకు ఏది బాగా వస్తుంది అన్నది ఎలా తెలుస్తుంది అంటే, మనం వంట చేసిన తర్వాత మన వాళ్ళకి పెట్టినప్పుడు ఈ ఐటమ్ మీరు తప్పితే ఇంకెవ్వరు బాగా చెయ్యరు, ఎవ్వరు చేయలేరు అన్న ప్రశంస ఏదైతే ఉంటుందో ఆ ఐటమ్ మీకు నెంబర్ వన్ సిగ్నేచర్ ఐటమ్ అనమాట. సో అలాంటి ఐటమ్ ఏంటో మీరు మీరు ఐడెంటిఫై చేసి మీరు దా ప్రోడక్ట్ని సేల్కి పెట్టండి. సో మీరు పచ్చళ్ళు బాగా పెట్టినా, లేదంటే పొడులు, మసాలా పొడులు, ఇలా చాలా చాలా ఉంటాయి కదా. సో ఏదైతే మీరు బాగా చేస్తారో ఆ ప్రోడక్ట్ మీరు ఒక చిన్న చిన్న ప్యాకెట్స్, శాంపిల్ ప్యాకెట్స్ చేసి మీ అపార్ట్మెంట్లోనో, కమ్యూనిటీలోనో, లేదంటే మీ కాలనీలోనో మీ ఫ్రెండ్స్కి అలా శాంపిల్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు ఇంకా ఏం ప్రోడక్ట్స్ చేస్తారో కూడా అక్కడ మార్కెటింగ్ చేయాలి. ఊరికే ఇచ్చేసి నేను ఇది ఇది చేశాను, ఇది సేల్ చేస్తున్నాను అని కాకుండా దాంతోపాటు మీరు ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో అలా మీరు మార్కెటింగ్ అనేది చేసుకోవాలి. సో అలా ఒక ప్రోడక్ట్ మీరు లైక్ పచ్చడి బాగా పెడతారనుకోండి, పచ్చడిలో ఒక నాలుగైదు వెరైటీలు చేయగలిగారు అనుకుంటే, సో ఫస్ట్ ఒక పచ్చడి చేసి దాన్ని శాంపిల్గా తీసుకొని మార్కెటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి మాకు ఎలా స్టార్ట్ చేయాలి అని చాలామంది డౌట్ ఉంటుంది. సో ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ అయితే ఇదండి. ఫస్ట్ రిలేటివ్స్కి ఇన్స్టా అపార్ట్మెంట్లో, కమ్యూనిటీలో లేదంటే కాలనీలో ఇవ్వడం. లేదు మీకు కొంచెం ఆన్లైన్ బాగా తెలుసు, సోషల్ మీడియా బాగా తెలుసు అంటే best source Instagram, Facebook. Instagram, ఫేస్బుక్లో ప్రతిరోజు పోస్ట్ చేయాలి. ప్రతిరోజు పోస్ట్ ఎలా చేయాలి అంటే మీరు ఏం ప్రోడక్ట్ చేశారు, ఎలా చేశారు, ఎంత హైజీనిక్గా చేశారు, మీరు మీరు వండుకున్నదే సేల్కి పెడుతున్నట్టు అలా కొంచెం మార్కెటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంకా ఫాస్ట్గా మీకు గ్రోత్ రావాలి అంటే స్విగ్గీ, జొమాటో. మీరు చేసిన మీరు ఒకసారి పార్టీలో రిజిస్టర్ అయితే మీ ప్రోడక్ట్స్ అనేవి స్విగ్గీలో నుంచి లేదంటే జొమాటోలో నుంచి ఆర్డర్స్ ఆటోమేటిక్గా వస్తే మీ సిటీలో అట్లా ఉంటే, లేదు మీరు పల్లెటూరులో అలా ఉంటే మాత్రం ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, సోషల్ మీడియా, ఇంకొకటి వాట్సాప్. సో వాట్సాప్లో కూడా కాలనీ గ్రూప్స్ అని లేదంటే కమ్యూనిటీలో గ్రూప్స్ అని, మీ ఫ్రెండ్స్ గ్రూప్స్, అపార్ట్మెంట్స్ గ్రూప్స్ అలా ఉంటూ ఉంటాయి. సో అక్కడ కూడా మీరు పోస్ట్ చేయాలి. ఒక్కసారి ఏదైనా మీ ప్రోడక్ట్ కానీ వాళ్ళు టేస్ట్ చేశారు అంటే తప్పకుండా మళ్ళీ మళ్ళీ వచ్చి మీకు ఆర్డర్స్ అనేవి వస్తాయండి. నేను ఏదైతే ఎగ్జాంపుల్ చెప్పానో తను ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చి ఫ్లేవర్స్ ఆఫ్ తెలుగు. తను ఎంత పెట్టుబడి పెట్టిందో నాకు నిజంగా ఐడియా అయితే లేదు, కానీ తనకి మీరు నమ్ముతారో నమ్మరో రోజుకి వంద ఆర్డర్స్ కూడా వెళ్తాయి. కేజీలు కేజీల ఆర్డర్స్ యుఎస్, యూకే ఇంకా చాలా కంట్రీస్కి తన ప్రోడక్ట్స్ అనేవి వెళ్తాయి అన్నమాట. తను మారుమూలలో ఉండి కూడా ఎంత సంపాదిస్తుందో చూడండి. తన ఇంటర్వ్యూ కూడా ఉంది. అక్కడ తను స్టూడెంట్గా ఉంటూ అక్కడ ఆ ఊర్లో ఉన్న ప్రజల్ని కొంతమందిని హెల్ప్ తీసుకుంటూ ఇవన్నీ కూడా చేస్తుంది. వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ అమ్మ అందరు కూడా కలిసి ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేశారనమాట. సో చాలా బాగా అనిపించింది. తను ఒక్కటే కాదండి, ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో చాలా పేజెస్ ఉన్నాయి. ఫుడ్ బిజినెస్ ఇప్పుడు చాలా మంచి ట్రెండింగ్, ఎందుకంటే అందరికీ టైం ఉండదు. మంచి టేస్టీ అలా హెల్దీ హోమ్ ఫుడ్ తయారు చేసుకునేదానికి ఎవరికి కూడా అంత టైం ఉండట్లేదు. సో తప్పకుండా మీరు హైజీనిక్గా హోమ్ ఫుడ్ కనుక చేసి పెడితే మీకు ఆర్డర్స్ అనేవి తప్పకుండా వస్తాయి. చా సో ఇంకోటి చెప్తాను, ఐదు వందల రూపాయలకి బిజినెస్ స్టార్ట్ చేసి మాకు ఆర్డర్స్ లేవు, ఆర్డర్స్ రావట్లేదు ఎలా అని అనుకుంటారు. కాదండి, మనం ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేయగానే ఏది సక్సెస్ అవ్వదు. స్టార్ట్ చేసిన వెంటనే అవ్వాలి అంటే ఇంకా ఎలా అవుతుంది చెప్పండి? సో ప్రతి దానికి ఒక టైం అంటూ ఉంటుంది. ఏదైనా కానీ పట్టుదలతో చేసుకోవాలి. మనం బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత మనం రోజు బ్రేక్ఫాస్ట్, అన్నం, లంచ్, డిన్నర్ ఇలా ఎలా చేస్తామో, బిజినెస్ చేసిన తర్వాత మన ప్రోడక్ట్ ఇది, మనం ఈరోజు ఈ ప్రోడక్ట్ చేసాము, ఇది సేల్ చేస్తున్నాం అని అందరికీ తెలవాలి. తెలవాలి అంటే మార్కెటింగ్ చేయాలి. ఎలా చేస్తారు మీరు? నార్మల్గా WhatsApp, Facebook, Instagram, social media. లేదు మీరు పేపర్ యాడ్ ఇస్తారా, లేదంటే పాంప్లెట్స్ వేస్తారా, మీ కాలనీలో పాంప్లెట్స్ పేపర్లో పెట్టిస్తారా, ఇలా ఏదైనా కానీ ప్రతిరోజు మార్కెటింగ్ చేస్తూ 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 ఉంటే ఒక పది రోజులు పట్టచ్చు, పదిహేను రోజులు పట్టచ్చు, నెల రోజులు కూడా పట్టచ్చు ఫస్ట్ ఆర్డర్ రావడానికి. కానీ ఒక్కసారి ఆర్డర్ స్టార్ట్ అయ్యాయి అంటే ఆటోమేటిక్గా మీకు ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. అండ్ ఫుడ్ బిజినెస్ కాబట్టి మీకు ఇమీడియట్గానే ఆర్డర్స్ వస్తాయి. ఎందుకంటే మా కాలనీలో కూడా చాలామంది చేస్తున్నారండి. చాలామంది ఇంట్లో అపార్ట్మెంట్లో ఉంటూనే స్విగ్గీ అండ్ జొమాటోలో ఆర్డర్స్ పంపిస్తున్నారు, బ్రేక్ఫాస్ట్లు అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే పెసరట్టు, ఉప్మా, ఇడ్లీ, దోశ ఇలాంటివి ఏవో చేస్తున్నారు. అలాగే కొంతమంది హెల్దీ లడ్డూస్ అని, ఇంకొంతమంది పచ్చళ్ళు, పళ్ళు ఇలా. సో ఏది చేసినా కానీ పట్టుదలతో చేయాలి, మంచి టేస్ట్ ఇవ్వాలి, అలాగే మంచి ప్యాకేజింగ్ హైజీనిక్గా చేస్తే సక్సెస్ తప్పకుండా వస్తుంది. సో ఈరోజు బిజినెస్ ఐడియా ఇదండి. మళ్ళీ మంచి బిజినెస్ ఐడియాతో నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. సో ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.